వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ జి బిందు మాధవి రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ చేసి హెచ్చరించారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడొద్దని, సత్ప్రవర్తనతో జీవించాలన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కేసుల్లో ఇరుక్కుని జైలు పాలై జీవితాలను నాశనం చేసుకోకూడదని, మీ మీద ఆధారపడిన కుటుంబాలు, పిల్లల గురించి ఆలోచించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు special branch C I Nagaraj Yadav, Veldurthi C I Madhusudan Rao, S I Sunil Kumar పాల్గొన్నారు.
నాకు కాలు బాగా ఫ్రాక్చర్ అయింది సార్. కుంటి కాలుతోనే చేస్తా ఉన్నాను సార్.
సరే,
కాలు కాలు పట్టుకోలేను. జొన్నగిరి నుంచి ఇక్కడ ఉన్నా సార్. ఫ్యామిలీ అప్ అండ్ down చేయలేక సార్. బాగా కాలు డ్యామేజ్ సార్. సార్
జొన్నగిరి నుంచి ఆన్ డ్యూటీ మీద వచ్చావా?
అవును సార్, దగ్గర అని చెప్పేసి సార్.
సరే చూద్దాం. రీప్లేస్ చెప్తాం.
కాదు సార్, కర్నూలుకి ట్రాన్స్ఫర్ సార్. ట్రాన్స్ఫర్
కర్నూలు ట్రాన్స్ఫర్కి నీ పికెట్ డ్యూటీకి సంబంధం లేదు.
కాదు సార్, జొన్నగిరి పోలీస్ స్టేషన్ సార్. నా రిక్వెస్ట్ రిక్వెస్ట్ ఏమన్నా
కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్లు అప్పుడు రానాయన, అప్పటి నుంచి చెప్తే.
సార్ సార్ మంచిది. హలో.
లేడీస్ కూడా ఉన్నారు.
ఎవరినైనా మీలో రౌడీలు ఎవరు? మీరందరూ పెద్ద పెద్ద రౌడీలా?
సో ఇది మంగళపల్లి విలేజ్
ఏం చేస్తారు వీళ్ళు? ఏదో చెత్త పని చేస్తే అయి ఉంటారు. ఇక నుంచి మానుకోండి. మీరందరూ ఎంత వయసు అయ్యా మీ అందరికి? మీరేం రౌడీలు? అందరినీ రెచ్చగొట్టి గొడవలు చేస్తారా?
వాళ్ళ అబ్బాయి ఎలక్షన్ పోయినాడు. వాళ్ళ అబ్బాయి సార్ ఇక్కడ చర్చలో ఎలక్షన్
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీసేస్తారు ఒక్కొక్కరిది పిలిచి. మీరు
సార్.
మీరు ఇంతకుముందు దొంగతనాలు ఏ చేశారా? మరి ఎందుకు సస్పెన్షన్లు అయ్యి? కేసులు లేకుండా ఎందుకు పెడతారమ్మా? సారాయా ఇంకా కాస్తున్నారా? లేదు కదా. లాక్కుంటున్నా ఇంకా సారాయి కాస్తున్నావు నాయన. ఏం లేదు. సారా కాస్తే రిమాండే తెలుసు కదా, ఏదో చెప్పి పంపించడం ఉండదు. అమ్మా మీరు లేడీస్ ఎందుకు చేస్తున్నారమ్మా ఇట్లాంటి పనులు? వీళ్ళు ఎవరైనా వెధవ పనులు చేస్తే చెప్పాల్సింది జెంట్స్ని. మీరు మీరెందుకు చేస్తున్నారమ్మా లేడీస్ ఇట్లాంటి పనులు? సారాయి కాచడం తప్ప వేరే జీవనోపాధి లేదా? ఇప్పుడు చేయట్లేదు కదా, చేయకూడదు ఇంకెప్పుడు. ఏం పని చేసుకుంటున్నారు ఇప్పుడు మీరు?
పొలం పని సార్, పొలం పని.
మీరేం చేస్తున్నారమ్మా? పొలం పని చేసుకుంటున్నారా? మళ్ళీ ఇట్లాంటి నేరం చేయకూడదు. మీరందరూ బాబు పెద్ద హీరోల్లాగా రౌడీ పనులు అవి చేశారనుకో, పిలిచి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఇక్కడే ఎరగొట్టేస్తారు. నువ్వు ఆటో తోలుతావా? నువ్వేం రౌడీనైనా పని చేసుకోక
లేదు లేదు సార్, గతంలో కార్ యాక్సిడెంట్లో దాని డ్రైవర్ సార్ ఇన్ఫర్మేషన్.
జాగ్రత్తగా ఉండండి అందరూ. స్టేషన్ విజిట్ చేశానని రాసుకోండి అంతే. స్టేషన్ విజిట్ చేశాను, ఎస్ఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఆయన ఎలానో ప్లాన్ చేసుకున్నారు వీళ్ళని పిలవడానికి, నా కోసం పిలవలేదు. నేను పొద్దున్న చెప్పానని పిలిచారు, ఎలాగో ఉన్నారు కదా అని మాట్లాడారు.
అవును సార్. అవును సార్. స్టేషన్ పరిస్థితులు
స్టేషన్ పరిస్థితులు మీకు పేపర్లు
బాగుంది. ఇంకేమన్నా
మీరేం చెప్పాలని కోరుకుంటున్నారు చెప్పండి.
శాంతి భద్రతల విషయం అయితే మేము ఎక్కడ
ఇక్కడ సెన్సిటివ్ విలేజెస్ ఏమున్నాయో అక్కడికి ఎక్కువ ఉన్న చూసుకోండి అని చెప్పాను.
Thanks.
వెళ్దామా?
ఇక్కడ ఐదు మంది వర్కర్స్ మాట్లాడుతున్నారు. ఇక్కడ పాము ఇక్కడ అక్కడి నుంచి పాము వచ్చి రైల్వే ట్రాక్ కనెక్ట్
ఏ బాబు డ్రైవర్.
రైల్వే ట్రాక్
కొమ్మరెడ్డిపల్లి.